అందరికీ నమస్కారం. ఈరోజు మన యాక్టివిటీ ఒక మొక్కను పెంచండి. పెంపకం, భాగాలు మరియు వాటి పనితీరు అర్థం చేసుకోవటం. కార్యకర్త చిన్న మొక్కలు, పిల్లలు వాడగలిగే తోట పని పరికరాలు, మొక్కలు పెరుగుదల ఫ్లాష్ కార్డ్స్, భూతద్దం వంటి సామాగ్రిని సమకూర్చుకొని పిల్లలతో ఈ యాక్టివిటీస్ చేపించాలి. ఆధార్శీల పేజీ నెంబర్ తొంభై ఆరు, తొంభై ఏడులో ఉన్నటువంటి సూచనలు అనుసరిస్తూ పిల్లల చేత యాక్టివిటీస్ చేపించండి. ఇక్కడ ఒక కార్యకర్త పిల్లలతో ఈ యాక్టివిటీస్ చేపిస్తున్నారు, చూద్దామా?
హాయ్ పిల్లలు, ఈరోజు మనం న్యూట్రీ గార్డెన్ గురించి తెలుసుకుందాం.
హాయ్ పిల్లలు.
న్యూట్రీ గార్డెన్ అంటే మొక్కలు పెంచుదాం, మొక్కలు పెంచడం, మొక్కలు పెరగాలంటే వాటికి ఎరువు వేయాలి కదా, అది ఎలా వేయాలో అవన్నిటి గురించి మనం తెలుసుకుందాం. ఓకేనా?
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 పదండి తోటలోకి వెళ్దాం, పదండి తోటలోకి వెళ్దాం, పదండి తోటలోకి
ఎర్రని తిప్పకూడదు.
పదండి, మన తోటలోకి వెళ్దాం. మనం ఇప్పుడు తోటలోకి వచ్చేసాం కదా, తోటలోకి వచ్చాం కదా. ఇక్కడ అన్ని కలుపు మొక్కలు ఉన్నాయి, పిచ్చి మొక్కలు ఉన్నాయి కదా. ఇలా ఉంటే మొక్కలు నాటామనుకో మొక్కలు పెరగవు. అందుకనే మనం మొక్కలు పీకేసేద్దాం. పట్టండి మొక్కలు పీకండి, అందరూ పీకండి, కలుపు మొక్కలు పీకేయండి, పీకండి.
ఈ విధంగా మొక్కల్ని నాటుతూ ఏ ఏ పరికరాలు ఉపయోగిస్తామో పిల్లలకు వివరంగా చెప్పాలి.
బాగా మీరే సరే డ్రాయింగ్ చూపించండి ఒకసారి, చూపించండి, డ్రాయింగ్ చూపించండి, డ్రాయింగ్ చూపించండి. బాగా వేశారు కదా, బాగా వేశారు కదా మీరు. స్టాప్.
ఇక్కడ ఉన్న పిల్లలు మొక్కల గురించి తెలుసుకొని మొక్కలు ఎలా నాటాలి, మొక్కలు నాటడానికి కావలసిన పరికరాలు తెలుసుకున్నారు కదా. ఇంకా మొక్కలకు సంబంధించిన పిక్చర్స్ వేసి కలర్స్ కూడా చాలా చక్కగా వేశారు కదా. ఇంకెందుకు ఆలస్యం, రండి ఈరోజు మనం కూడా మన అంగన్వాడీ కేంద్రంలో ఈ యాక్టివిటీని చేద్దాం. Thank you.